నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయ శారీస్, విజయ శారీస్కి వచ్చామంటే బ్లౌజులు చూడకపోతే కడుపు నిండట్టు ఉండదు.
అవును.
చీరలు ఎన్ని చూసినా బ్లౌజులు.
బ్లౌజ్.
బ్లౌజుల విషయానికి వస్తే నేను ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు చెప్తానండి, ఇంక వీళ్ళు మించింది అయితే లేదు, అది మాత్రం నేను చెప్పగలను. అంటే ఇంకెక్కడెక్కడి నుంచి తెచ్చి సొంతంగా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే సొంతంగా మగ్గం వర్క్ చేయించి సేల్ చేస్తున్నారు, అది వేరు, ఇది వేరు. ఇది మనకి ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఒక మూడు వే మూడు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ వరకు. ఇంకా గిఫ్టింగ్ పర్పస్గా ఇప్పుడు మనం ఇలా వీడియోలు పెడుతుంటే చాలామంది శుభకార్యాలు కూడా బాగా పట్టుకెళ్తున్నారండి. చక్కగా ఒక వంద యాభై అలా కూడా పట్టుకెళ్తున్నారు. ఇంకా రెడీమేడ్ అయితే చెప్పనే అవసరం లేదు. ఇంకా క్లాతులు అయితే ఇంకెప్పుడు అలా జనం వస్తూనే ఉంటారు, కొంటూనే ఉంటారండి.
ఉండిపోతుంది.
సో మనం ఎన్ని వీడియోలు చేసినా ఒక బ్లౌజులది కూడా మనం అందించాలి.
అనిపించాలి. అవును.
ఎందుకంటే మీ నుంచి వచ్చే కొత్త రోడ్డు ఇప్పుడు చూడు ఎంత బాగుందో.
అవును.
మరి ఈ కొత్త వెరైటీ తెలియాలి అంటే మనం ఒక వీడియో పెడితేనే మాకు ఈజీ అవుతుంది.
అవునండి. అవును.
సో మనం ఈ వీడియోలో అన్నీ కూడా డిజైనర్ బ్లౌజులు, స్టిచ్చెడ్ బ్లౌజులు అన్నీ కూడా చూస్తున్నామండి. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. ఎందుకంటే మీరు నెక్స్ట్ నెక్స్ట్ షో మీరు షాప్కి వచ్చారనుకోండి, మీకు ఒక ఐడియా ఉంటుంది, ఓకే ఇది కొత్త మోడల్ కదా ఇది తీసుకుందాం అనే ఒక ఐడియా ఉంటుంది. లేదు మీరు వేరే ఊర్లో ఉన్నారు అని అనుకుంటే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఎన్ని కలర్స్ ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అంతా కూడా శుభకార్యాల టైం కాబట్టి, అలాగే మంచి రోజులు శ్రావణం తర్వాత మనకి అమ్మవారు దసరాలు ఇవన్నీ వస్తాయి. ముత్తైదులు పెట్టడానికి కూడా బాగుంటాయండి. ఇప్పుడు ఒక ఐదు వందల రూపాయలు ఏదో పిచ్చి చీర పెట్టే కంటే ఐదు వందల రూపాయలు ఇలాంటి వర్క్ బ్లౌజ్ మంచిది పెట్టండి, వాళ్ళు స్టిచ్ చేసుకుంటారు, చక్కగా ఉంటుంది కదా.
చాలా హ్యాపీ. అవునండి.
ఎందుకంటే ఆ సిలుకు చీర పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే. దాని బదులు ఇలా ఏదైనా డిజైనర్ది వెళ్తే వాళ్ళకు కూడా మనం గుర్తుండిపోతాం. అలా అన్ని బడ్జెట్లోనూ ఉన్నాయి. సో మనం చక్కగా ఏ బడ్జెట్ ఎలా అనేది అంతా కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఎటువంటి మోడల్ తయారు చేశారు, భలే ముచ్చట వచ్చేస్తాయండి మీ బ్లౌజులు చూస్తే.
ఇదండి. Thank you madam. Thank you.
బాబా ఎంత బాగుంది అసలు. ఇది బ్యాక్ వస్తుందా?
Back back open.
ఓ back open ఇచ్చారు చక్కగా, చాలా బాగుందండి కదా, చాలా కొత్త మోడల్.
Back open. కొత్త మోడల్.
ఎంత ఉంటుంది మేడం ఇలా
ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి without stitching.
without stitching?
Stitching అయితే ట్వెల్వ్ హండ్రెడ్, విత్ స్టిచ్చింగ్ అయితే seventeen hundred
Seventeen hundred best price అండి. ఎంత బాగుందో. ఇంకా క్లాత్ తీసుకునే కంటే కూడా మోడల్ వీళ్ళు మర్చిపోయారు, వీళ్ళ బ్లౌజులు కూడా బాగా కుడతారు. నేను ఒక్కొక్కసారి హడావిడిలో ఇక కుట్టించుకోను. చాలా వరకు నేను వేసుకునే వర్క్ బ్లౌజులు ఆవిడ ఆవిడే కుట్టించి ఇచ్చేసారు వాళ్ళ మాస్టర్లతోటి. అందుకోసం మనకి మంచిగా ఉంటాయండి, పర్ఫెక్ట్గా ఉంటాయి, హాయిగా ఉంటాయి. మీకు కావాలనుకుంటే చక్కగా ఇలా వెళ్ళిపోవచ్చు. ఇందులో కలర్స్ దొరుకుతాయండి.
దొరుకుతాయండి.
అచ్చా, ఒకటి కుట్టింది మాత్రం మనం చూపిస్తున్నాం.
ఒకటే స్టిచ్ చూపిస్తుంది.
ఓ ఇది హ్యాండ్స్కి వస్తుంది కదా.
హ్యాండ్స్, ఇది ఫ్రంట్ అండి, ఇది బ్యాక్.
కానీ అసలు కుట్టాక దీని అందం మారిపోయింది కదా, ఎంత బాగుంది.
మారిపోయింది.
ఇలా వచ్చిందండి, నాకైతే బాగా నచ్చింది. అర్జెంటుగా ఇలాంటి దాంట్లో మంచి కలర్ సెలెక్ట్ చేసేసుకోవాలి, చాలా బాగుందండి.
తప్పకుండా అండి, చెప్పాను.
ఎంత చెప్పారు కదా మర్చిపోయాను. క్లాత్ అయితే మనకి సెవెంటీ సారీ ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తుంది అంతేనా?
ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ అంతే అండి. ట్వెల్వ్ హండ్రెడ్, Seventeen hundred.
కుట్టించుకుంటే seventeen hundred. Okay, ఇందులో కలర్స్కి వెళ్దాం.
వావ్, ఈ కలర్ ఎంత బాగుందో. ఇంకా బ్లాక్ అయితే చూసుకోక్కర్లేదండి.
బ్లాక్.
ఈ స్టిచ్చింగ్ ఎలా ఉందంటే మేడం, పెయింట్ వేసినట్టుగా ఉంది, కుట్టినట్టుగా లేదు.
అవునండి, కొట్టినట్టుగా లేదు.
మంచి ఆరెంజ్ కలర్, తర్వాత మెజంతా పింక్ వర్క్ కూడా చాలా బాగుందండి.
కలర్
పీస్ వచ్చి పన్నెండు వందలు ఉంది, స్టిచ్ చేయించుకుంటే seventeen hundred. Next design
ఇది కూడా బ్యాక్ ఓపెన్ అండి.
బ్యాక్ ఓపెన్, కానీ బాగా చేశారు కదా కలర్ కాంబినేషన్, కుట్టడం కూడా బాగా కుట్టారు.
పోట్లీ ఇచ్చేసి ఫ్రంట్
సో ఇది మనకి ఫ్రంట్కి వస్తుంది. అది బ్యాక్ ఓపెన్ వచ్చిందండి ఆ స్టైల్లో, మనకి ఫ్రంట్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా చక్కగా ఇట్లా వస్తుంది. ఎంతవరకు ఉంది మేడం ఇది?
సేమ్ ప్రైస్ అండి, twelve hundred, eighteen hundred, seventeen hundred
Same price. మీకు పీస్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అండి, బ్లౌజ్ అయితే సెవెంటీన్ Hundred.
seventeen. ఇవి ఉన్నాయి.
కుట్టేసే ఉన్నాయి, హాయిగా నచ్చిన కలర్కి వెళ్ళిపోవచ్చు శుభ్రంగా. చాలా బాగుంది. మంచి బ్లూ ఎంత బాగుందో, And pink, orange colour అదిరిపోయింది.
orange,
ఆరెంజ్ కలర్ అయితే అసలు మాటలు లేవు.
పింక్, మంచి ఎల్లో,
పింక్ కలర్, ఓ ఎల్లో బాగా ఇచ్చారుగా, బ్లూ కాంబినేషన్లో చాలా బాగా ఇచ్చారు. కలర్స్ ఉన్నాయండి, అన్నీ కుట్టున్నాయి చక్కగా.
క్రీమ్.
వైట్ క్రీమ్ కలర్ ఒక్కటి తీసుకున్నా కూడా మనకు అన్నింటికీ బాగుంటాయండి. దానికి తోడు ఏంటంటే కొంచెం గోల్డ్ కూడా యాడ్ చేసుకొచ్చారేమో, చాలా అందంగా ఉంది. సెవెంటీన్ హండ్రెడ్కి మీకు బ్లౌజ్ వస్తుంది, క్లాత్ కూడా బాగుంటుంది.
ఇది వితౌట్ స్టిచ్చింగ్, అదే సేమ్ డిజైన్
ఆహా, కానీ అది ఇంకోలా కనబడుతుంది, ఇది ఇంకోలా కనబడుతుంది.
అది పడితే ఇది. అందుకే నేను ఫస్ట్ ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేపిస్తా.
మంచి పని చేశారు.
ఇదే
అవును, ఇలా వస్తుందండి. లేదు మాకు పీసే కావాలంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు, ఇలా వస్తుంది.
ఇలా
ఇప్పుడు మనం చూసాం కదా, హ్యాండ్స్కి చక్కగా ఇలా వస్తుంది.
హ్యాండ్
మాకు స్టిచ్చింగ్ వద్దు, మంచి కలర్గా మేము కలర్ సెలెక్ట్ చేసుకుని మా టైలర్తో కుట్టించుకుంటాం అంటారా, మీరు పీస్ తీసేసుకోవచ్చు.
గ్రీన్ కలర్, ఆఫ్ వైట్.
ఇవి ఇంకా ఈ డిజైన్లు ఇలాంటి బ్లౌజులు ఒక్క విజయ్ గారి సొంతం అని మాత్రమే చెప్తానండి. ఎందుకంటే ఇంకా అంతమించి క్వాలిటీ బాగోదు. క్వాలిటీ కావాలి మనకి, క్లాత్ క్వాలిటీ కావాలి. డిజైన్ ఏముంది ఎవరో ఒకళ్ళు చేస్తారు, కానీ మంచి క్వా క్వాలిటీలో కావాలి. సో ఇందులో మంచి మంచి బ్లౌజులు, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, బ్యూటిఫుల్.
ఇది
నెక్స్ట్ డిజైన్ మీరు కుట్టాక దాని అందం మారిపోతుంది. మీరు ఇలా చూపించినప్పుడేమో ఆ మామూలుదే కదా అన్నట్టుంది.
అవునండి అనిపిస్తుంది.
మంచి ఐడియా చేశారు ఈసారి.
ఇది కూడా బ్యాక్ ఓపెన్ అండి. ఇది బటన్ వస్తుంది,
అచ్చా, కానీ వెరైటీగా ఇక్కడ ఒక డిజైన్ వేశారు, ఇక్కడ ఏమో చిన్న చిన్న బుటీస్ వేశారు.
బూటాస్ ఇలా వస్తుంది.
చాలా బాగా వచ్చిందండి బ్లౌజ్. ఫ్రంట్ కూడా మనకి చక్కగా నెక్ ఇలా ఇచ్చారు, చాలా బాగుంది. ఇది అంతే ట్వెల్వ్ హండ్రెడ్ పీస్ ఉంటుందండి.
అంతే అండి.
ఇలా మీరు స్టిచ్డ్ తీసుకుంటే సెవెంటీన్ హండ్రెడ్. మన భీమవరంలో బ్లౌజులు బాగా కొన్నారా కదా?
బాగా కొన్నారండి.
అయ్యో నేను రీల్ పెట్టుంటే ఇంకా బాగా రీచ్ అయ్యేది పాపం.
చాలా బాగా రీచ్ అయ్యేది.
ఇదండి ఇలా వస్తుంది. ఇప్పుడు మనం మోడల్ చూపించాం కదా, ఇలా వస్తుంది. బ్యాక్ అంతా కూడా ఇలా వస్తుంది. మీరు కావాలి ఒకవైపు ఇది వస్తుంది, ఒకవైపు ఇది వస్తుంది.
సో కలర్స్ చూసుకోండి. గ్రీన్ కూడా చాలా బాగుంది, డార్క్ బాటిల్ గ్రీన్, మంచి మెజంతా పింక్, ఆరెంజ్ కలర్.
Green.
ఇంకా వైట్ అయితే చూసుకోక్కర్లేదు, వైట్ చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా బాగా కుట్టారు. ఇంకా విజయ్ గారికి ఏం చెప్తాం, మీ క్రియేటివిటీ అంతా ఇందులో కనబడుతుంది.
Thank you అండి.
ఎంత బాగుందండి, beautiful
Hands front high neck,
front కదా, చాలా చాలా అందంగా ఉంది. ఎంతవరకు ఉంది ఇది? అంతే same.
same same cost,
ఇలా స్టిచ్ చేశారండి అందంగా. మీరు కావాలంటే అలా చేయించుకోవచ్చు, లేదంటే పీస్ తీసేసుకోవచ్చు.
same design.
Same design ఇలా చూసినప్పుడు అర్థం అవట్లా, అలా కుట్టిన తర్వాత చాలా బాగుంది.
అర్థం అవ్వట్లేదు.
ఇందులో కలర్స్కి వెళ్దామండి.
కలర్స్
ఇలా వస్తుందండి. మీకు ఏదైనా కలర్ నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇదిగో రెడ్ కలర్, మంచి గ్రీన్ కలర్, పింక్ కలర్, ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి.
గ్రీన్.
మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. ఇవి ఈ వీక్లో వచ్చిన కొత్త డిజైన్స్. మీరు స్టోర్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్స్కి వెళ్దాం. నెక్స్ట్ డిజైన్, ఓ ఇది బాగుంది వెరైటీగా. ఇది హై నెక్కే.
ఇది హై నెక్ అండి. ఇది ఫ్రంట్ వస్తుంది. ఇది కూడా సేమ్, ఇదంతా వస్తుంది.
ఓకే, ఇది హై నెక్, మనకి ఇదంతా వస్తుంది. చాలా బాగుంది డిజైన్,
ఫ్రంట్ హ్యాండ్కి ఇలా వస్తుంది. ఇవన్నీ మిషన్ ఎంబ్రాయిడరీ అండి, hand manual machine embroidery.
machine embroidery చాలా బాగుందండి. ఇది కూడా మంచిగా వచ్చింది వర్క్. ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఈ బ్లౌజ్ కూడా ఎంత ఉండొచ్చు?
Twelve hundred అండి, ట్వెల్వ్ హండ్రెడ్.
ట్వెల్వ్ హండ్రెడ్. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి. ట్వెల్వ్ హండ్రెడ్లో మీకు ఈ డిజైన్స్ వస్తాయి, కలర్స్ బాగుంటాయి కదా, ఎంత అందంగా ఉందో అసలు, మంచి కలర్. మొన్న నేను హ్యాండ్లూమ్ శారీ కడితే బ్లౌజ్ వీళ్ళది వేశారండి డిజైన్ తోటి, ఎంత బాగుందో. ఏదో వెరైటీ శారీ కట్టినట్టు జరీకోట కట్టినట్టుగా ఉంది హ్యాండ్లూమ్ చీరకి, చాలా బాగుంది.
అవునా?
బ్లౌజ్ వల్ల అందం వచ్చిందండి, మంచి బ్లాక్లో ఉంది. అందరికీ నచ్చని వారు అంటూ లేరు విజయ శారీస్ వారి బ్లౌజులు. మీకు కావాలి అనుకుంటే మీరు ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. అలాగే నేను చెప్పాను కదా, శుభకార్యాలలో కూడా చక్కగా ఇలాంటి చీర పదులు ఇలాంటివి ప్లాన్ చేసుకుంటే వారు కూడా చక్కగా యూజ్ చేసుకుంటారు, పక్కన పెట్టేరు. సాధారణంగా ఏంటంటే చిన్న చీరలు అనుకోండి, కొంతమందికి నచ్చక పక్కకు పెట్టేస్తూ ఉంటారు. ఈ బ్లౌజ్ అయితే ఖచ్చితంగా కుట్టించుకోవాల్సిందే. ఇది కూడా బాగుంది, ఆరెంజ్ కలర్, మంచి డిజైన్స్. ఇవా ఈ వీక్ అంటే అంటే ఈ మంత్లో తయారైన అన్ని కొత్త డిజైన్స్ మనం కూడా చూపించి చాలా రోజులు అయిపోయింది.
ఇది మ్యాటీ వర్క్ అండి, మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
అచ్చా, ఆల్ ఓవర్ వస్తుంది. చాలా బాగుంది. ఒక్క బ్లౌజు ఇంచుమించు ఐదు ఆరు రంగుల చీరలకు మ్యాచ్ అయిపోతుంది.
చీర మ్యాచ్ అవుతుంది.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
ట్వెల్వ్ హండ్రెడ్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్.
ట్వెల్వ్ హండ్రెడ్. ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అండి. మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది, మ్యాటి వర్క్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది. అలా డిజైన్లు వద్దు ఆల్ ఓవర్లో కావాలనుకునే వారికి బ్లౌజ్ బాగా నచ్చుతుంది.
ఇందులో మంచి colours, blue colour చాలా బాగుంది.
Colours blue,
మొత్తం ఆల్ ఓవర్ కదా, కొంచెం డిజైన్ డిజైన్గా వద్దు.
violet,
బా గ్రీన్ ఎంత బాగుందండి, మంచి dark bottle green కదా, నేవీ బ్లూ.
dark grey,
అది చెప్తాను కదా, వచ్చిన వాళ్ళని కొనకుండా వెళ్ళమండి బ్లౌజులు చూస్తే.
pink.
ఈసారి డిజైన్స్ అన్నీ చాలా కొత్తగా ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా ఆల్ ఓవర్ అనుకుంటా,
ఆల్ ఓవర్ అండి. ఇది థౌజండ్ రూపీసే.
కానీ బాగున్నాయండి, ఆల్ ఓవర్ వెరైటీగా ఉన్నాయి.
సింగిల్ కలర్.
మొత్తం బ్లాక్ మీద లైట్ కలర్ తోటి ఎంబ్రాయిడరీ చేశారు, చాలా బాగుంది. ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది, కంప్యూటర్ వస్తుంది, కానీ నైస్గా ఉందండి.
మీ ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. నైస్.
ఏదో మనకి పెయింట్ వేసినట్టుగా చాలా బాగుంది. ఇది మనకి థౌజండ్కే వస్తుంది.
థౌజండ్.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో కలర్స్కి వెళ్దాం. మంచి కలర్స్, కొంచెం డార్క్ కొంచెం లైట్. ఇవి
Pink,
మంచి పింక్ వచ్చి సెలెక్ట్ చేసుకుంటే ఇంకా మంచిదండి హాయిగా. ఇదైతే చక్కగా బ్లాక్ శారీస్ మీద ఎంత బాగుంటుందో. మంచి రెడ్ కలరు, మంచి maroon colour, magenta pink, bottle green, ఎంత బాగున్నాయో.
bottle green.
నెక్స్ట్ వెరైటీ,
ఇది కూడా ఆల్ ఓవర్ అండి. ఇది థౌజండ్ రూపీసే. దార్వాడి డిజైన్
అచ్చా బాగుంది కదా. ఇది బ్యాక్ వస్తుంది.
బ్యాక్. ఇది డీప్ చేసుకోవచ్చు అండి, హై కూడా కుట్టించుకోవచ్చు. సో వర్క్ కట్ అయిపోతుంది, కట్ అయిపోతుంది.
డీప్ అంటే మనకి అదేలేండి కొంచెం కట్ అయిపోతుంది. దాని బదులు ఇంతవరకు పాడు చేసుకోవడం ఎందుకు, హై నెక్కే బెటర్.
హై అయినా వేసుకోవచ్చు.
ఆడవాళ్ళు అలా ఆలోచిస్తాం కదా. ఇది హ్యాండ్స్కి వస్తుందండి.
హ్యాండ్
ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
థౌజండ్ అండి, థౌజండ్.
థౌజండ్. ఇందులో కలర్స్కి వెళ్దామండి. ఈ డిజైన్లో కలర్స్, ఇది కూడా మనకి థౌజండ్కి వస్తుంది. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి కలర్స్ వచ్చాయి, ఆల్ ఓవర్లో చాలా బాగున్నాయి. మూడు రకాల డిజైన్స్. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే తీసుకోవచ్చు. హాయిగా ఇంట్లో కూర్చొని షాపింగ్ చేసేసుకోండి, మీ బదులు నేను తిరిగేస్తా. మంచి గ్రీన్ కలర్,
ఇందులో చాలా ఉన్నాయి కలర్స్,
అంటే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ చేసినట్టున్నారు మీరు కదండి.
అన్ని కలర్స్ ఉన్నాయండి, అన్ని కలర్స్ ఉన్నాయి.
ఇంక లేని కలర్ అంటూ లేదండి ఇందులో, అన్ని కలర్స్ ఉన్నాయి. ఒక వైట్ అండ్ బ్లాక్ లేకపోతే వైట్ అండ్ రెడ్ అట్లా ప్లాన్ చేసుకున్నా మీకు చాలా చీరలకి సెట్ అవుతుంది.
వస్తాయి.
ఆల్మోస్ట్ అన్ని రంగులు చేశారు మొత్తం. ఇవి మీకు థౌజండ్కే వస్తాయి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇంకా ట్రెడిషనల్గా మాకు అలా నెక్కుకుండి నీట్గా ఉండాలనుకునే వారికి మళ్ళీ మోడల్లో కొత్త మోడల్.
చిన్న వర్క్ ఇలా
ఇది కూడా బాగుంది.
ఫైవ్ హండ్రెడ్
ఫైవ్ హండ్రెడే, సింపుల్గా ఉందండి. ఎంత బాగుందో కదా అసలు.
సింపుల్గా.
ఈ చక్క రౌండ్ నెక్కి వెళ్ళచ్చు.
అవును, డీప్ నెక్, ఫ్రంట్ ఫ్రంట్
ఇక్కడ వస్తుంది ఫైవ్ హండ్రెడ్లో ఎంత బాగుందో చూడండి. అదే నేను చెప్తున్నా, మీరు ఫైవ్ హండ్రెడ్ పెట్టా చీర పెట్టడం కంటే కూడా ఇది తాంబూలం ఇచ్చేయండి. ఏమి బ్లౌజ్ వాళ్ళు కుట్టించుకుంటారు, మీరు పెట్టింది వేస్ట్ అవ్వదు.
వేస్ట్ అవ్వదు.
ఎంత బాగుందో ఈ డిజైన్ బాగా నచ్చిందండి. అమౌంట్ తక్కువ, మనకి చక్కగా నీట్గా వచ్చింది.
ఎల్లో కలర్, మంచి చంద్రకాంత కలర్, బ్లాక్. సింపుల్గా ఇష్టపడుతూ ఉంటారు వర్క్ శారీస్కి, అటువంటి వారి కోసం. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని రంగులు చాలా వరకు టచ్ చేసినట్టే. ఇది మిర్రర్ వర్క్ చేర్చినట్టున్నారు కదా, మొత్తం మిర్రర్ వర్క్ వచ్చిందండి.
అవునండి.
కొంచెం మల్టీ కలర్లా ఇచ్చారు కాబట్టి రెండు మూడు చీరలకు కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది నెక్ దగ్గర వస్తుంది.
నెక్ ఫ్రంట్, ఇది హ్యాండ్. ఇది సిక్స్ ఫిఫ్టీ అండి.
ఇది సిక్స్ ఫిఫ్టీ, ఇంకొక నూట యాభై రూపాయలు పెరుగుతుంది. ఎందుకంటే మనకు మిర్రర్స్ అన్నీ ఉన్నాయి కదా, అయినా కూడా చాలా బాగా వచ్చింది.
ఇలా వేనా
ఇలా వేయాలి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అందులో మీకు ఏదైనా నచ్చుతుంది. సిక్స్ ఫిఫ్టీకే మనకి ఇవి వస్తాయి. చక్కగా మిర్రర్ బాగా కుట్టారండి, చాలా బాగున్నాయి.
పీచ్
చాలా కొత్త డిజైన్స్ అనమాట. ఇంకా మళ్ళీ ఇప్పట్లో ఎగ్జిబిషన్స్ ఏం లేవా?
లే ఇప్పుడు లేదండి,
ఇంక ఇప్పట్లో ఏం లేవు. అంటే కొత్త షాపు ఆ హడావడి వాటిలో పడ్డారు.
హడావుడి. అవును, బ్లాక్
భీమవరంలో మన సబ్స్క్రైబర్లు చాలామంది సపోర్ట్ చేశారట అండి. అందరికీ కూడా thank you so much. ఈసారి మనకి తెలిసేలాగా, అంటే నేను కూడా ఉండి మంచిగా ప్లాన్ చేసుకుని పెట్టండి మేడం అంటున్నాను. కొద్ది రోజులు ఆగి కొత్త డిజైన్స్ తోటి వస్తారు, అప్పుడు నేను తప్పకుండా మీకు రీలు అన్నీ అందజేస్తాను. ఇది కూడా బాగుంది, సింపుల్ అండ్ క్లాస్గా ఉంది కదా.
అవునండి.
చిన్న మిర్రర్ తోటి చిన్న వర్క్, చక్కగా నీట్గా ఉంది. ఇది బ్యాక్ వస్తుంది, ఇది మనకి ఫ్రంట్ వస్తుందండి.
హ్యాండ్
చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఎంత ఉంటుంది మేడం?
సిక్స్ ఫిఫ్టీ.
సిక్స్ ఫిఫ్టీలో చాలా చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా మంచి వర్క్ వచ్చింది, మ్యాటి వర్క్ లాగా. ఇదంతా ఇలా వస్తుంది, చాలా క్లాస్గా ఉంది ఇది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అంటే దూరంగా ఉన్న వారి కోసం నేను చెప్పేది. ఇక సిటీలో ఉన్నవారు మీరు హాయిగా వాడని చీరలు, అంటే బ్లౌజులు పాడైన చీరలు ఏమైనా ఉంటే అవన్నీ సెట్ చేసుకుని మీరు డైరెక్ట్ స్టోర్కి వస్తే ఇప్పుడు నేను చూపించిందే అవసరం లేదు, మీకు నచ్చిన డిజైన్స్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు స్టోర్లో ఒక రెండు వేల పీసులు పైనే రెడీగా ఉంటాయి ఇక్కడ, అంటే హోల్సేల్ దగ్గర కాకుండా. లేదు మీరు ఎవరైనా బిజినెస్ నిమిత్తం, మీకు శారీ బిజినెస్ ఉంది, మేము మా దగ్గరికి వచ్చే క్లయింట్స్ కావాలని అనుకునేవారు హోల్సేల్లో కూడా మీరు వీటిని తీసుకెళ్ళచ్చు.
ఇప్పుడు చాలామంది ఇలా బూటా డిజైన్స్ ఇష్టపడుతున్నారండి, సింపుల్గా
ఓ అచ్చా, సింపుల్గా.
సింపుల్గా ఓన్లీ బూటా.
ఓ
ఇది కూడా టూ ఇన్ వన్గా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, డీప్ నెక్ లేదా హై నెక్.
అచ్చా, మళ్ళీ ఇష్టం. ఓ బాగుందండి, ఇది కూడా సింపుల్గా ఉంది, బాగుంది. సింపుల్గా ఇష్టపడంటే డైలీ వేర్గా కావాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇలా సిక్స్ ఫిఫ్టీ అండి, సిక్స్ ఫిఫ్టీ.
ఎంతవరకు ఉంటుందా? సిక్స్ ఫిఫ్టీయే. సిక్స్ ఫిఫ్టీలో కూడా చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. అంటే బడ్జెట్ రేంజ్లో మనకి మంచి మోడల్స్. సో మంచి yellow, red colour, red colour చాలా బాగుంది, చిన్న బుటీతోటి.
మంచి బ్లూ కలర్. ఇంకా కొత్త డిజైన్స్ స్టోర్లో కూడా చాలా ఉన్నాయండి. మీరు రావాలనుకునేవారు స్టోర్కి వస్తే తీసుకోవచ్చు. నాకైతే అసలు విజయ్ గారి పరిచయం, నాకు ఎన్ని బ్లౌజులు హాయిగా సమస్య తీరిపోయింది. కట్టన్ చీరలకు కూడా హాయిగా ఆవిడ దగ్గర ఆరు నెలలకు ఒకసారి ఓ పది బ్లౌజులు తీసుకుంటానండి.
Thank you.
చక్కగా ఎన్నిటి మీదో నేను ఆ బ్లౌజులు యూజ్ చేస్తూ ఉంటా. ఒక చీరని పదిసార్లు కడతానమాట ఆ బ్లౌజ్ వలన. సో మీరు కూడా అట్లా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్స్కి వెళ్దాం.
ఇది కూడా బూటా డిజైన్ అండి.
ఇది కూడా బాగుంది కదా, ఏమి లేకుండా థ్రెడ్ తోటి చేశారు, మొత్తం thread బాగుంది.
Only thread work,
మొగ్గల్లాగా చక్క థ్రెడ్ తోటి వచ్చిందండి. మిషన్ ఎంబ్రాయిడరీ అనుకుంటా కదా, computer.
computer computer embroidery, six fifty cost అండి.
అచ్చా, ఇది కూడా సిక్స్ ఫిఫ్టీలో వస్తుందండి. బాగుంది. మనకంతా కూడా థ్రెడ్డే, ఎక్కడ మిర్రర్స్ అలా ఏమీ లేదు, థ్రెడ్గానే ఇచ్చారు. కలర్స్ బాగున్నాయి, మంచి కలర్స్. అందులోకి ఫ్లవర్లో కూడా రెండు మూడు రంగులు వాడారు కాబట్టి చీరని ఆ కలర్ శారీస్కి యూజ్ చేసుకోవచ్చు. పింక్. ఇంకా బ్లౌజులు అంటే care of address Vijaya sarees అండి. కానీ వచ్చినప్పుడు చీరలు చుట్టం మాత్రం మానకండి, ఎందుకంటే విజయ గారు ఆవిడ స్పెషల్ ఆవిడదే. అంటే రెగ్యులర్ చీరలు వేరు, తన దగ్గర ఉన్న చీరలు వేరు. అందుకోసం వచ్చిన వాళ్ళు చీరలు చుట్టం మాత్రం మానకండి. అంటే తను ఫ్యూజన్ శారీ లాగా కూడా డిజైన్ చేస్తారు. ఫ్యాబ్రిక్ మన శారీ వచ్చిన తర్వాత దానికి ఇంకా ఏదో లేస్ లేసో లేకపోతే దానికి వర్క్ చేసో కొంచెం దాన్ని డిఫరెంట్గా చేస్తారు. సో రెగ్యులర్గా మార్కెట్లో చూడండి, ఒక చీర వస్తే అదే చీర అన్ని షాపుల్లో ఉంటాయి. అలా కాకుండా తనకంటూ స్పెషల్గా ఉంటాయి. అందుకే వచ్చిన వారు చూడండి, బడ్జెట్ రేంజ్ నుంచి ఉంటాయి. ఒక టూ థౌజండ్ నుంచి మంచి చీరలు దొరుకుతాయి. టూ థౌజండ్ పెట్టుకోండి చాలు. అలా అక్కడి నుంచి మీకు తర్వాత పట్టు వరకు మీరు వెళ్ళొచ్చు. ఇది కూడా బాగుంది కదండి, మంచి ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారు.
డిజైన్ లాగా Six fifty.
ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ. ఇది కూడా మీకు సిక్స్ ఫిఫ్టీ అండి. కలర్స్ మంచి బ్లూ, రాయల్ బ్లూ వచ్చింది, రెడ్ కలర్. ఈ డిజైన్ బాగుందండి మీరు అన్నట్టు కదా, సింపుల్గా ఉంది, నీట్గా ఉంది, చాలా బాగుంది.
అవునండి, చిన్నగా నీట్.
అంటే అన్నింటికీ మనం హెవీగా వేయలేం కాబట్టి కొన్ని కొన్ని ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు. చీరను బట్టి కాటన్ శారీస్కి వాటికి దీన్ని ఇలా మనం డిజైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రెడీమేడ్కి వచ్చాం. ఇది మీరు డిజైన్ చేసింది.
అవునండి
ఇది వర్క్ మిర్రర్ అది కుట్టించారు.
అవునండి, మిర్రర్ కుట్టించి ఫస్ట్ మళ్ళీ ప్యాచ్ వర్క్ వేసి స్టిచ్చింగ్ చేయించాను.
ఓ చాలా బాగుందండి డిజైనర్ బ్లౌజ్. మంచి కాటన్ శారీస్కి వాటికి బాగుంటుంది.
వాడు బాగుంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్
ఎంతవరకు ఉంటుందండి? ఫిఫ్టీన్ హండ్రెడ్. ఫిఫ్టీన్ హండ్రెడ్లో చాలా చక్కటి బ్లౌజ్ బాగుందండి. ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి. మంచి బ్లాక్ అండ్ వైట్ ఇలాంటివి వేసుకుని మంచి కాటన్ చీర కడితే అప్పుడు బాగుంటుంది. ఇలా మీకు రెడీ టు వేర్ ఎట్లా కావాలనుకున్నా కూడా మంచి డిజైన్స్ దొరుకుతాయి. లేదు అని అనుకుంటే మీరు పీసెస్ కావాలంటే పీసెస్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు పీసెస్లో దొరుకుతుందా?
దొరుకుతుందండి.
ఓకే. మంచి బ్లూ,
బాటిల్ గ్రీన్,
మంచి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ చాలా బాగుంది. మంచి బ్లాక్ శారీ.
వావ్, ఎంత బాగున్నాయో శారీస్. మంచి గ్రీన్ కలర్, పింక్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ డిజైన్స్ ఇందులో కూడా చాలా ఉన్నాయండి. వేరే వెరైటీ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. వీడియోని మీరు అసలు స్కిప్ చేయకండి. నెక్స్ట్ నేను అదే అనబోతున్నానండి.
ఒక పర్సన్
ఇప్పుడు స్టిచ్డ్ బ్లౌజులు ఎంత బాగున్నాయి, ప్రాణం సుఖంగా ఉంది. ఇప్పుడు దీన్ని ఇచ్చుకుని మళ్ళీ టైలర్ల చుట్టూ తిరిగి వాళ్ళు పాడు చేసి ఎందుకు వచ్చిన బాధ.
జరిగి
హాయిగా మన విజయ శారీస్లో మన భీమవరంలో అయితే స్టిచ్డ్ బ్లౌజులు ఎగరేసిపోయారటండి.
అవును, చాలా
అసలు పీసెస్ కంటే కూడా స్టిచ్డ్ అయితే అసలు వదలలేదంట. ఎంత బాగుంది. ఇది ఎంత ఉంటుంది మేడం?
ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
Fifteen hundred. మంచి డిజైన్స్ బాగున్నాయి. కొంచెం మనం ఏదైనా శారీస్ మీద డిఫరెంట్గా డిజైన్ చేసుకుంటానంటే మీరు అట్లా ప్లానింగ్గా చేసుకోవచ్చు. ఎంత బాగుందో.
ఇది మళ్ళీ వేరు
ఈ డిజైన్ బాగుంది. హ్యాండ్స్కి వచ్చింది. తర్వాత ఇక్కడేమో ఒక ప్యాచ్ వర్క్ లాగా వచ్చి వర్క్ చేస్తారు. ఎంత ఉంటుంది మేడం?
సేమ్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్
సేమ్. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్. నెక్ ఫస్ట్ ఇట్లా వస్తుంది. తప్పలేదు, ఇప్పుడు ఎన్ని రూపాయలు పెట్టైనా కొనేసుకోవచ్చు. ఎందుకంటే క్లాత్ కొనుక్కుని కొన్ని కొన్ని చీరలు మనకి ఇంట్లో ఉండిపోతూ ఉంటాయి.
అవును,
అలా ఇచ్చే తొందర ఫాస్ట్ చూపించే అక్కడ పెట్టినందుకు మళ్ళీ మా వాళ్ళు ఎవరొకళ్ళు మిస్ అవుతారు. ఒక నాలుగు చూపించేయచ్చు కదా. బాగున్నాయండి. నా స్వార్థం కూడా ఉంటుంది, ఏమైనా బాగుంటే తీసుకుందామని, అందుకోసం వాళ్ళు కోళ్ళు పట్టుకొచ్చేపడ్డా. ఇది కూడా బాగుందండి. బాడీ అంతా మనకి చక్కగా కలంకారీ ఇచ్చారు, హ్యాండ్స్కి మంచి వర్క్ ఇచ్చారు, బాగుంది. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడా?
fifteen hundred.
ఎంత బాగున్నాయి బ్లౌజులు, డిఫరెంట్గా ఉన్నాయండి. అంటే రెగ్యులర్ బ్లౌజుల్లా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి. పైగా స్టిచ్చింగ్ కూడా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. బ్లాక్ ఇచ్చారు, కింద ప్యాచ్ వర్క్ లాగా, దాని మీద వర్క్ చేసుకుంటూ వచ్చారు. ఇది ఒక స్టైల్, ఇది కూడా బాగుంటుంది. హ్యాండ్స్కి ఇట్లా వచ్చి బ్యాక్ ఇలా వస్తుంది. ఇంకా చాలా ఉంటాయండి, మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే తీసుకోవచ్చు. నేను కొన్ని తయారైన వరకు నేను చూపించాను, ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఇలా వస్తుంది బ్యాక్ మనకి ఇలా వస్తుంది. ఇందులో పీసెస్ కూడా మీకు కలర్స్ దొరుకుతాయి, మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా బ్యూటిఫుల్ బ్లౌజులు అండి ఇవన్నీ కూడా. ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్న వెరైటీస్ ఉన్నాయి. మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇక పీసెస్ అయితే త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి. మీ బడ్జెట్ ఎంత అనుకుంటే అంత తీసుకోవచ్చు. విజయ సారీస్ వరకు సంబంధించిన ఈ బ్లౌజులు కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎక్కడున్నా కూడా మీ ఇంటి శుభకార్య నిమిత్తం ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇక శారీస్ కూడా వచ్చినప్పుడు చూడండి, చాలా బాగుంటాయి, మంచి బడ్జెట్లో ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. రెగ్యులర్ మనం వాడే చీరలకి వీళ్ళ దగ్గర ఉన్న చీరలకి సంబంధం ఉండదు. ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్. మంచి బ్లౌజు శారీ ఇక్కడే మనం చక్కగా మ్యాచ్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. విజయ శారీస్ మనకి ఇప్పుడు వివేకానంద నగర్ కాలనీ కూకట్పల్లిలో కూడా ఉంది కాబట్టి మీరు అంత దూరం వెళ్ళలేకపోతే ఈ స్టోర్కి రావచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, అన్ని బ్లౌజులు బాగున్నాయి.
Thank you, thank you అండి, thank you, thank you so much.
Thank you అండి, thank you so much.